మాది పంచేడు గ్రామం సార్. మేము చిన్న పాప అప్పటి నుంచి మేము 40 సంవత్సరాల నుంచి ఇక్కడే వచ్చేసినాం సార్. మేము పాలు పట్టుకుంటే ఇక్కడే వచ్చేసినాం సార్. మేము కొని కూడా 40, 30 సంవత్సరాల పైన సార్. మేము కొని మేము 18 నుంచి శిస్తు కట్టేస్తున్నాం సార్. మేము అది మేము 6 ఎకరాలు సాగుబడి చేసుకున్నాం సార్. 6 ఎకరాలు అట్టే ఉండింది సార్. మేము చేయలేక శక్తి లేక మాకాడ అట్టే ఉండింది సార్ మాది. ఏరా దయాకర్ రెడ్డి 3, 6 ఎకరాలు, 6 ఎకరాలు పంచేడు రమణారెడ్డి మా బావే. 6 ఎకరాలు, 6 ఎకరాలు 12 ఎకరాలు సార్ అది. 6 ఎకరాలు పండించుకుంటున్నాం సార్ మేము. 6 ఎకరాల పొలం గ్యాప్ అట్టే పెట్టింది, బీడుగానే ఉండింది సార్ మేము. ఇప్పుడు మా ఆయన చచ్చిపోయిన తర్వాత సంవత్సరం సార్ మా ఆయన చచ్చిపోయి తర్వాత ఏమంటే చిలక వెంకటేశ్వర్లు అని వచ్చి మీ ఆయన మాకు 20 ఏనాడు పొలం అమ్మిండు అని చెప్పిండు సార్. నాకు తెలకుండా ఎట్ట అమ్మిండు, నాకు చెప్పకుండా ఎట్ట చేస్తాడు, నేను ఉండా కదా, నాకు తెలక నీకు చెప్పిండు అనుకున్నాను అని అనండి సార్. మేము అమ్మలేదు పొలం మాత్రం మేము అమ్మనే లేదు అని చెప్పిన సార్. ఆయన వచ్చిన పాటు మేము సాగుబడి చేసినాం సార్. అది మేము అప్పుడు మా చేతిలో శక్తి లేదు సార్. ఏళ్ళ నుంచి కట్టే ఉన్నాం సార్ మేము శిస్తులు. ఉండే సార్, శిస్తు ఖాతాలు కూడా మా దగ్గర ఉండే సార్.
దాంతో ఏంటంటే ఆమె సతలాయించుకోలేక ఎవరు ఆదరవ అనేది లేక అందుకోసం నేరుగా బుచ్చి పోయి కేసు పెట్టేసింది. వీళ్ళు కేసు పెట్టేసరికి మళ్ళీ వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్ దగ్గర ఎంపర్లాడుతూ ఉన్నారు. అక్కడి నుంచి ఏంటంటే మా అమ్మని చూసి ఏంటంటే ఎంఆర్ ఆఫీస్ కాడికి వెళ్ళి ఏదో కాగితాలు తీసుకోపోయి అక్కడ ఇస్తున్నారు.
ఎంఆర్ ఆఫీస్.
అదే విధంగా మేము రెడీ చేసి ఎంఆర్ఓ కాడికి తీసుకోపోయి పోతే ఎంఆర్ఓ తీసుకోలేదు. అదేమంటే మేము తీసుకోకూడదు అది ఇది కేసు పెట్టుకొని చెప్పి చెప్తుంది ఎంఆర్ఓను. ఈ రాజకీయం ఏందో మాకు అర్థం కావడం లేదు. ఆయన.